రైతు బంధువులకి నా శుభోదయం. ఈరోజు 20వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం ఆదివారము. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ మాట్లాడుకున్నైతే స్టాక్ అయితే రోజు రోజు తగ్గుతూ వస్తుంది. ఈరోజు కూడా అన్ని మండీలో కలిపితే స్టాక్ అయితే తగ్గింది స్వల్పంగా. ఇంకా అటు నాసిక్ చూసామంటే నాసిక్ 25 కిలోల బాక్స్ అయితే 350 పైన అయితే టాప్ అయితే పడింది. ఇటు ఢిల్లీ చూసామంటే ఢిల్లీ 25 కిలోల బాక్స్ అయితే 950 రూపాయలు అయితే పడింది. ఢిల్లీ 25 కిలో బాక్స్ 950 రూపాయలు అయితే పడింది. ఇంకా నిన్న అంగళ్ళు మొలకల చెరువు మార్కెట్ అయితే కొంచెం ధర అయితే బాగానే పలుకుతూ ఉంది. ఏమో అది 800లో పైన అయితే పలికింది. ఇంకా చూద్దాము మదనపల్లి ఏ విధంగా జరుగుతాయనేది. కొంచెం మంచి క్వాలిటీలు, షైనింగ్లు, కలర్ ఉండే కాయలు కూడా కొంచెం మార్కెట్కి అయితే తగ్గుతూ వస్తున్నాయి. కొంచెం మంచి షైనింగ్లు, కలర్ ఉండే కాయలు ఉంటే ధర ఇంకా బాగా పలుకుతుంది అనేసి ఒక ఇదైతే ఉంది. చూద్దాము మదనపల్లి ఏ విధంగా జరుగుతాయనేది.